అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మండల కేంద్రమైన ఆలమూరు గ్రామంలో స్థానిక బస్టాండ్ వద్ద జాతీయ అవార్డు గ్రహీత ప్రముఖ పారిశ్రామికవేత్త కోనసీమ జిల్లా కాపు సంఘం అధ్యక్షులు డాక్టర్ చెల్లా ప్రభాకర్ ఆధ్వర్యంలో గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సేవలను స్మరించుకుని జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చెల్లా మాట్లాడుతూ గాంధీజీని సత్యం, సామరస్యం, సమానత్వానికి ప్రతీకలుగా కొనియాడుతూ ఆయన ఆలోచనలు ప్రపంచ మానవాళికి ఇప్పటికీ మార్గదర్శకమని పేర్కొన్నారు. గాంధీజీ జీవితం, త్యాగాలు, అహింసా సిద్ధాంతంపై విలువైన ఉపన్యాసాలు అనేక మందికి ఆదర్శమన్నారు. బాపూజీ కష్టనష్టాలను తట్టుకుని స్వాతంత్రాన్ని దేశం సాధించేందుకు చేసిన పోరాటం చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచిపోతుందని చల్లా గుర్తు చేశారు. ఆయన చూపిన మార్గాన్ని అనుసరించినప్పుడే సమాజంలో నిజమైన శాంతి, సమానత్వం నెలకొంటుందని వివరించారు. గాంధీజీని అనుసరించడం కేవలం జయంతి వేడుక వరకు పరిమితం కాకుండా ప్రతి దినచర్యలోనూ ప్రతిబింబించాలన్నారు. ఆయన ఆదర్శాలు ఈనాటి యువతకు మార్గదర్శకంగా ఉంటాయని, వ్యక్తిగతంగా నడుచుకునే తీరు నుంచే సమాజం పునర్నిర్మాణం సాధ్యమని ప్రస్తావించారు. అనంతరం కేక్ కట్ చేసి పారిశుద్ధ్య కార్మికులకు, రిక్షా కార్మికులకు, పేదలకు బట్టలు, ఆలమూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పాలు, పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ దుర్గా భవానీ, ఉప సర్పంచ్ లక్ష్మీ చల్లాభూషణం, శేషయ్య, చల్లా నానాజీ, సిరిగినేని పట్టాభి, శ్రీపతి సూర్యనారాయణ, ఎలుగుబంటి సాయి, శ్రీపతి వీర్రాజు, గంటా వీర్రాజు, గొరిపూడి పెదకాపు, తిరణం ఉమ, తాకస్ తాతారావు, మార్గాన్ని సైందుల కుమార్, పంచాయతీ మెంబర్ ఎలుగుబంటి బోరయ్య, సాయి, లంకె వెంకటరెడ్డి, ఎరుకొండ గణేష్, మార్గాని వీరబాబు, పేరాబత్తుల భాస్కరరావు, చల్లా వెంకటేశ్వరరావు, చల్లా సూరిబాబు, చల్లా సత్యబాబు, తమ్మిరెడ్డి సాయి, గంధం చంద్రం తదితరులు పాల్గొన్నారు.
బ్యానర్తో పాటు తీసుకోవటం, బ్యానర్తో పాటు పడను.
అదే బ్యాక్.
అదే అదే అన్న గణేష్ కొంచెం అంకల్ రండి, బ్యానర్తో పాటు కొట్టండి ఫోటో.
మనోడిని కొంచెం వెనకరమ్మను. ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, రఘుపతి
అదే నాకు
సుహాసిని సుమధురభాషిణి.
మాకు అలాంటి వచ్చేది ఎలాగని.
కట్ చేసుకున్నా చిన్న ఓకే కదా.
మేడం ఒకసారి వచ్చాను.
हे भगवान ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం ఇది. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
ఒక నిమిషం అయిపోయిందని చెప్పకండి. ఓకే.
ఫొటోస్ కుదరలేదా?
ఓకే,
ఫొటోస్ తీయట్లేదు. ఏదో ఒకటి ఇచ్చా. పర్లేదు పర్లేదు సార్.
కొంచెం అక్కడ కూర్చోండి. గణేష్.
వీడియో.
పైన గాంధీ గారు
వీడియో
ఆన్ అయిపోతుంది.
నాలుగు నాలుగు.
వేయండి వేయండి. ఓకే అండి. ఓకే అండి, ఓకే. ఈ పక్కన లెఫ్ట్లో
ఎలాగే ఇంకోటి
రెడీ.
ఇది ప్రజాప్రతినిధులు కదా, బాగుంటే మీరు ఎవరు ఉండరు ఫ్రెండ్స్. ఇలా రండి రా, ఇలా రండి ఒకసారి. చిన్నప్పటి నుంచి బాగా నీకు.
శేష గారు అలా వచ్చి, ఆ పక్క వచ్చి, ఆ పక్క ఇలా వచ్చి. ఓకే పట్టండి. ఇంకా ఆ పక్క రండి అశోక్.
సరిపోద్దండి.
ఈరోజు మహాత్మా గాంధీ 156వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు పార్టీలకు అతీతంగా, క్యాస్టులకు అతీతంగా అన్ని క్యాస్టుల నుంచి అన్ని పార్టీల నుంచి వచ్చి ఈరోజు మా మహాత్మా గాంధీ గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి రిక్షా కార్మికులు కానీ, పంచాయతీ బోర్డు కార్మికులు కానివ్వండి, అలాగే అవుటర్స్ కానివ్వండి, అందరికీ కూడా వాళ్ళకి వస్త్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గాంధీ మహాత్ముడి గురించి చెప్పుకోవాలంటే ఇవాళ స్వాతంత్రం తెచ్చిన మహానుభావుడు మన గాంధీ మహాత్ముడు. అలాగే ఆయన అడుగుజాడల్లో ముందుకు నడుస్తూ అందరూ కూడా ఆయన ఆశయాలతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఆయన జయంతి పురస్కరించుకుని హాస్పిటల్కి కూడా వెళ్ళి బ్రెడ్, పళ్ళు, పాలు కూడా అన్నీ పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఒకటే చెప్తున్నాను, ఆయన మన దేశం గురించి ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు ఎవరంటే మహాత్మా గాంధీ. ఆ మహాత్మా గాంధీ ఈరోజు ఈ సందర్భంగా జయంతి జరుపుకుంటాం మా అదృష్టం అని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటాం. హాస్పిటల్గా రెడీ చేయరా?
అశోక్ ముందుకు రా. అనే వెళ్ళండి మీరు కూడా.
దగ్గర ఇలా చూడండి. ఓకే. అవరే ఏడేడు ఉమా అలాగే ఆడ ఫోటో తీరా. అలాగే ఉండరా గణేష్. ఇంకా లోనికి వెళ్ళండి రా. నువ్వు లోనికి వెళ్ళు. ఇంకా లోనికి వెళ్ళు. ఇంకా మొత్తం అందరూ
అశోక్.
వెళ్ళు. వెళ్ళు. ఏమన్నా పని చేస్తుందా? రెడ్డి.
జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి. అది మాత్రం నోట్లోంచి రావట్లేదు మాట, మీకు జోహార్ అంటూ రావట్లేదు. గాంధీకి. చంద్రగడేడే, అన్నీ చెప్తున్నాను కదా.